హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా బాగున్నాం. ఈ సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ పెట్టండి. మా ఇంట్లో మాత్రం టేస్టీ టేస్టీగా ఇష్టంగా చికెన్ కర్రీ అయితే చేసుకున్నామండి. ఈ చికెన్ కర్రీ మా మనవరాళ్ళకి చాలా ఇష్టం చికెన్ అంటే. పెరుగు చట్నీ, మటన్ బిర్యానీ కూడా చేసుకున్నామండి. మరి మీ ఇంట్లో ఈ సండే స్పెషల్ ఏంటనేది కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. సండే వచ్చిందంటే ఏదో ఒక స్పెషల్ ఉండాల్సిందే కదా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో. మా ఇంట్లో మాత్రం ఈ సండే ఈ స్పెషల్ చేసుకున్నామండి. మటన్ బిర్యానీ అయితే చాలా సూపర్గా కుదిరింది రెస్టారెంట్ స్టైల్లో. చెప్పాను కదా, మా పిల్లలకి ఏది ఇష్టమో నాకు అది ఇష్టంగా వండి పెట్టడం అంటే చాలా ఇష్టం. వాళ్ళకి నచ్చింది వండి పెడతా ఉంటాను. ఈ సండే మాత్రం చాలా హ్యాపీగా ఇష్టమైన వండుకొని తింటూ చాలా ఎంజాయ్ చేసామండి. మరి మీరు కూడా మీ ఫ్యామిలీతో ఇదే విధంగా ఎంజాయ్ చేస్తూ స్పెషల్ చేసుకుంటూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా బాగా కుదిరిందండి బిర్యానీ అయితే. చాలా టేస్టీ టేస్టీగా mutton biryani, chicken curry. Onion compulsory ఉండాలి కదా బిర్యానీ అంటే. మరి ఇలా ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టము మటన్ బిర్యానీ చికెన్ కర్రీ అనేది కామెంట్ పెట్టండి. చాలా బాగా కుదిరిందండి. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీతో ఇలా సరదాగా గడిపితే ఆనందమే వేరు కదా. ఎన్ని పనులున్నా, ఎంత కష్టపడి ఎంత కష్టం చేసినా ఈ కడుపు నిండా తిన్నాకే కదండి ఏదైనా సరే. మేమందరం కూర్చొని చాలా హ్యాపీగా ఆనందంగా తింటూ ఎంజాయ్ చేసామండి. మరి ఈ సండే మీ ఇంట్లో ఏంటి స్పెషల్ అనేది కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. బిర్యానీ అయితే చాలా సూపర్గా ఉంది. Chicken curry mutton biryani combination చాలా బాగుందండి. పెరుగు చట్నీ కూడా మా మనవరాళ్ళు అయితే ఎన్నిసార్లు చెప్పారు చాలా బాగుంది చాలా బాగుందని. వాళ్ళు అలా చెప్తుంటే నాకు మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా కూర్చొని తినేసాను. చక్కగా వేడి వేడిగా వండుకొని తినేసామండి మేమైతే. మీ ఇంట్లో ఈ సండే స్పెషల్ ఏంటనేది కామెంట్ పెట్టండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.